కొద్దిసేపు మీ వ్యక్తిగతంకి వెళ్దాం మనం. ర్యాకల శ్రీనివాస్ అంటే సోషల్ మీడియాలో బాగా వినబడుతుంది ఈ పేరు.
ఓకే
ర్యాకల శ్రీనివాస్ వినబడుతుంది, at the same time doctor ర్యాకల శ్రీనివాస్ వినబడుతుంది.
ఓకే సోషల్ సర్వీస్ బాగా నాకు, ఎందుకంటే వాస్తవం ఏం జరుగుతుందంటే నా
ర్యాకల శ్రీనివాస నేనేమో నేనేమంటున్నా అంటే డాక్టరేట్ డాక్టర్ అని పేరు పెట్టుకోవాలంటే పిహెచ్డి పట్టణ పొంది ఉండాలి, లేదనుకుంటే మెడికల్ డాక్టర్ అని చదివి ఉండాలి, లేదనుకుంటే సామాజిక సేవను చేసి ఉండాలి. మీకు మీ ఇందులో మీకు ఏ ఏ పరంగా డాక్టరేట్ వచ్చింది మీకు?
సామాజిక సేవ వల్ల.
ఓకే,
నేను డబుల్ పి పిహెచ్డిఏ లేదు, డబుల్ పిహెచ్డీ లేదు, లేకపోతే ఎంబీబీఎస్ లేకపోతే గైనికో చదవలేదు. సామాజిక సేవ వల్ల కొంతమందికి సామాజిక సేవ చేస్తుంది, ఒక డాక్టరేట్ వస్తుంది. మీరున్నారు పిహెచ్డి చేస్తారు, డబుల్ పిహెచ్డి చేస్తే డాక్టరేట్ మీకు కూడా రావచ్చు, వస్తుందో తెలియదు, వస్తుంది కూడా.
వచ్చింది వచ్చింది డాక్టరేట్.
అట్లా
భువనగిరి నియోజకవర్గంలో చాలా మందికి చాలా రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారు కదా, సామాజిక సేవ చేయాలి అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు?
సాయం చేయాలంటే కష్టాలు ఏందో, ఆ వ్యవహారం ఏందో మనకు మొత్తం పూర్తి బాధ్యత తెలియకున్నా నా తెలివికి నాకు తెలిసినా కానీ పలానోనికి సాయం.